అందరికీ నమస్తే అండి. హైదరాబాద్ అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది గోల్కొండ, చార్మినారు, లేదంటే హైదరాబాద్ బిర్యానీయో ఇవే కాదు. HCU Hyderabad Central University, Osmania ఆసుపత్రి, ఉస్మానియా యూనివర్సిటీ, గాంధీ ఆసుపత్రి, ఇట్లా చాలా ఉన్నాయి. సో హైదరాబాద్ ఖ్యాతిని పెంచిన ఒక కీలకమైన విశ్వవిద్యాలయం HCU హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీకి ఎంతో చరిత్ర ఉంది. సో ఇప్పుడు ఆ యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్స్ 400 ఎకరాల భూముల విషయంలో ఒక వివాదం జరుగుతోంది. ఆ భూములు పూర్తిగా యూనివర్సిటీకి సంబంధించినవి అని విద్యార్థులు చెప్తుండగా, లేదు లేదు అవి ప్రభుత్వానివి, మేము దాన్ని అభివృద్ధి చేస్తాం, మేము దాన్ని వేలం వేసి ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తాము, అభివృద్ధి చేస్తాము అని చెప్పి గవర్నమెంట్ చెప్తోంది. విద్యార్థులేమో ససేమేరా అంటున్నారు, గవర్నమెంట్ ఏమో వాళ్ళ ప్రతాపం వాళ్ళ బలం చూపించి విద్యార్థుల మీద బల ప్రతాపానికి దిగుతోంది. చూశారు కదా పక్కన, ఇవన్నీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఆ ప్రకృతి పలకరింపులు. ఒకవైపు ఏమో జేసీబీల విధ్వంసం, ఇంకోవైపు ప్రకృతి పలకరింపు. ఇటువంటి దోశ ఇక్కడ ఇటువంటి చోట ఏమీ లేవు, జింకలు లేవు, నెమళ్ళు లేవు, గుంటనక్కలు మాత్రమే ఉన్నాయి అని సాక్షాత్తు సీఎం స్థాయిలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడి కొంతమందిని రెచ్చగొట్టి తన అధికార బలం మొత్తాన్ని ప్రయోగించి విద్యార్థుల్ని అణచవేసి ఆ 400 ఎకరాలు ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయడానికి చూస్తున్నారు. అసలు ఈ HCU lands వివాదం ఎక్కడ మొదలైంది, ఎప్పుడు మొదలైంది, సో దీనికి పరిష్కారం ఏమిటి అనేది మనం కొంచెం చూడాలంటే 1975 నాటికి వెళ్ళాలి. 1975 అప్పుడు రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి 2364 ఎకరాలు ఇచ్చారు, యూనివర్సిటీకి కేటాయించారు. కానీ దాన్ని యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు కదా భూమి అంటే భూమి పెరిగింది, అప్పట్లో భూమి అంటే వాల్యూ లేదు కదా, భూములు ఇచ్చేవాళ్ళు అట్లా 1960s, 70s, 80sలో భూములు అలా ఇచ్చుకునేవాళ్ళు. సో ఇన్ని జరుగుతాయని వాళ్ళకేం తెలుసు, భూ కబ్జాలు భూ అక్రమాలు ఇన్ని జరుగుతాయని, భూముల చుట్టూ ఇన్ని కుంభకోణాలు జరుగుతాయని అప్పుడేం తెలుసు. కాబట్టి HCU పేరు మీద రిజిస్ట్రేషన్ చేయలేదు, మ్యూటేషన్ చేయలేదు, రికార్డుల్లో మార్చలేదు.
దాంతో అయినా సరే అవి HCUకి ఉన్నాయి. ఆ తర్వాత కాలక్రమేణా ప్రభుత్వానికి ఏదో చిన్నపాటి అవసరం పడడం, దానికి సంబంధించిన భూములు ఇచ్చేయడం, ఎవరికి భూమి కావాలన్నా అలా ఇచ్చేయడం, అలా జరుగుతూ వచ్చింది. ఈ క్రమంలోనే 2003లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు IMG international golf court something ఏదో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఒకటి నిర్మాణానికి హైదరాబాద్లో 850 ఎకరాలు ఇచ్చారు చంద్రబాబు గారు. దాని మీద సిబిఐ కేసు కూడా నడిచింది, మీకు గుర్తుండే ఉంటుంది. ఈ మధ్య కేసు కొట్టేసింది కోర్టు. సో దాని మీద సిబిఐ కేసు కాదులే, సిబిఐకి ఇవ్వాలని చెప్పి విజయసాయిరెడ్డి గారు పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ని కోర్టు కొట్టేసిందిలే. సరే, ఏదైతేనే 2003లో 850 ఎకరాలు ఐఎంజీకి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ప్రతిపాదిస్తే ఆ 850 ఎకరాల్లో 400 ఎకరాలు ఈ భూములే, HCUకి సంబంధించిన భూములే. ఆ 400 ఎకరాలే ఇప్పుడు గొడవ. సో అప్పుడే 2003లో ఒక త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ఏమిటంటే HCUకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అండ్ ఐఎంజీకి, వీళ్ళ ముగ్గురికి మధ్య ఈ భూములు, ఈ 400 ఎకరాలు ఐఎంజీకి ఇస్తారు. దానికి బదులుగా వేరే చోట ప్రభుత్వం వాళ్ళకు 400 ఎకరాలు ఇస్తుంది HCUకి. అది ఒప్పందం. కానీ కాలక్రమేణా ఒప్పందం ఉల్లంఘించారు, జరగలేదు. HCUకి 400 ఎకరాలు భూములు ఇవ్వాల. తర్వాత 2004లో చంద్రబాబు గారు ఓడిపోయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యాక ఐఎంజీకి భూములు ఇచ్చిన దాన్ని కొట్టేశారు, భూ కేటాయింపులు రద్దు చేశారు. దాంతో ఐఎంజీ హైకోర్టుకు వెళ్ళింది. ఈ మధ్య లాస్ట్ ఇయర్ అనుకుంటా ఐఎంజీ వేసిన హైకోర్టుకు వేసిన పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. లేదు లేదు ఈ భూములు మీకు చెందవు, HCUకే చెందుతాయని చెప్పింది. ఆ తర్వాత ఐఎంజీ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా పిటిషన్ కొట్టేసింది, ఐఎంజీకి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. దాంతో ఈ భూములు, ఈ 400 ఎకరాలు HCUవే అని వాళ్ళు విద్యార్థులు, మేనేజ్మెంటు, ఆ యూనివర్సిటీకి సంబంధించిన బోర్డు అందరూ కూడా ధీమాగా ఉన్నారు. రీసెంట్గా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ భూముల్ని టీజీఐఐసికి, తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉంటుంది కదా కార్పొరేషన్, వాళ్ళకి కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది, జీవో ఇచ్చింది. ఆ టీజీఐఐసి ద్వారా ఈ 400 ఎకరాలని కూడా బహిరంగంగా వేలం వేసి ఎవరు ఎంతకు కొనుక్కుంటే వాళ్ళకి భూములు ఇచ్చేస్తాము అని ఒక మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. దాంతో విద్యార్థులు మళ్ళీ గొడవ చేయడం మొదలుపెట్టారు. అసలు ఇవి యూనివర్సిటీ భూములు మీరు తీసుకోవడం ఏంటి, మీరు వేలం వేయడం ఏంటి, మీకేమో హక్కు? 1975లో మాకు వచ్చింది, 2003లో ఇలా ఒప్పందం చేసుకున్నారు, కానీ మాకు వేరే చోట ల్యాండ్స్ ఇవ్వలేదు కాబట్టి ఇవే మా భూములు అనేది యూనివర్సిటీ వాదన. కానీ యూనివర్సిటీ అధికారులు కానీ మేనేజ్మెంట్ కానీ వాళ్ళు గట్టిగా మాట్లాడలేరు కదా, ప్రభుత్వంతో ఫైట్ చేయలేరు కదా. కానీ విద్యార్థులు ఫైట్ చేస్తారు.
తెలంగాణ ఉద్యమంలోనే విద్యార్థులు ముందున్నారు. సో హైదరాబాద్ విద్యార్థులు కానీ తెలంగాణ విద్యార్థులు కానీ చాలా మొండోళ్ళు. వాళ్ళు ఏదైనా అనుకున్నారంటే పోరాడడంలో ఉంటారు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ కాంప్రమైజ్ అవుతారేమో కానీ హైదరాబాద్ తెలంగాణలో అసలు కాంప్రమైజ్ అవ్వరు. ఈవెన్ తెలంగాణ ఉద్యమంలో కూడా HCU విద్యార్థులు అండ్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులే ఫైట్ చేశారు, భీకరంగా ఫైట్ చేశారు. ప్రజాప్రతినిధుల్ని, రాజకీయ నాయకులను కూడా తిరగేశారు. అది తెలిసే ఉంటుంది మీకు. సో ఈ HCU విద్యార్థులు ఈ మధ్య మళ్ళీ గొడవ చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు. విద్యార్థుల మీద పోలీసులు లాఠీ చార్జీ చేస్తున్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళని ఎత్తుకెళ్ళిపోతున్నారు. అయినా సరే వాళ్ళు కాంప్రమైజ్ అవ్వట్లా, విద్యార్థులు కాంప్రమైజ్ అవ్వట్లా. సో ఇది చిలికి చిలికి గాలివానగా మారింది. 400 ఎకరాలను ఎలాగైనా మేము తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం, అది మీరు తీసుకోవడానికి వీల్లేదు, అది మాది యూనివర్సిటీ ల్యాండ్స్, అసలు మా పేరు మీద మీరు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సిందే, మళ్ళీ భవిష్యత్తులో మీరు పోతే ఇంకొకరు వచ్చి మళ్ళీ ఆ భూములు మావి అంటారు, కాబట్టి మీరు తీసుకోవడం కాదు కదా, మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలి, మా యూనివర్సిటీకి రిజిస్ట్రేషన్ చేయాలి, భవిష్యత్తులో వచ్చే విద్యార్థులుగా ఉపయోగపడాలి అని ఇప్పుడున్న విద్యార్థులు గొడవ. ఇలా ఎవరి పట్టు మీద వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారి గురించి మనం మాట్లాడాలి. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిదీ కాంట్రవర్సీయే. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. ఆయన కూడా అంతే, ప్రతిరోజు ఏదో ఒక కాంట్రవర్సీ లేదే నిద్రపోయేవాడు కాదు ఆయన. రేవంత్ రెడ్డి గారికి వారానికి ఒక కాంట్రవర్సీ కావాలేమో బహుశా. ఆ హైడ్రా రూపంలో ఒక వివాదం, సినీ పరిశ్రమతో ఒక వివాదం, నాగార్జున గారి కుటుంబాన్ని విమర్శిస్తూ ఒక వివాదం, ఇప్పుడు తాజాగా ఇదొక వివాదం, ఇలా ఏదో ఒక వ్యవహారాల్లో తలదూరుస్తున్నారు, ఏదో ఒక కాంట్రవర్సీలో తలదూరుస్తున్నారు. అది ఈ 400 ఎకరాలు లేకపోతే వేరేవేమీ లేవా? వేలం వేయడానికి వేరే భూములు లేవా? ఆ ఫార్మాసిటీలు లేవా? హైదరాబాద్ చుట్టుపక్కల ల్యాండ్స్ లేవా? సో ఇట్లా తెలంగాణ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా విద్యార్థులను రెచ్చగొట్టడము, అలా చేయడము ఇదైతే మాత్రం కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలన మీద ప్రజల్లో ఏమంత సానుకూలత లేదు, కొంత నెగిటివ్ ఉంది. దాన్ని తగ్గించాలంటే సానుకూలంగా వెళ్ళాలి, ప్రశాంతంగా వెళ్ళాలి, సైలెంట్గా వెళ్ళాలి, ఎవరి పని వాళ్ళు చేసుకునేటట్టు ఉండాలి. అలా కాకుండా అన్ని వర్గాలను దూరం చేసుకుంటూ అన్ని వర్గాలతో కయ్యం పెట్టుకుంటూ ఉంటే ఆల్రెడీ తెలంగాణ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ మార్కెట్ లేదు. అలాగే విద్యా ప్రమాణాలు కూడా పడిపోతున్నాయి. ఈవెన్ కొన్ని వర్గాల్లో, అనేక వర్గాల్లో వ్యతిరేకత ఉంది. ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోసం చూస్తోంది. సందు దొరికితే జనంలోకి వెళ్ళాలి, గొడవ చేయాలి, రచ్చ చేయాలని వాళ్ళు చూస్తున్నారు. ఏ సెంటిమెంట్ దొరుకుద్దా, ఏ ఎమోషన్ దొరుకుద్దా అని. అవకాశం దొరికితే రెచ్చిపోవాలని బీజేపీ చూస్తుంది. ఇంత గట్టి రాజకీయ ప్రత్యర్థులను పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఈ వివాదాలు? ఒకసారి సీఎం అయితే చాలు అని ఆయన అనుకున్నాడేమో. మళ్ళీ మళ్ళీ సీఎం అవ్వకపోయినా పర్వాలేదు, మళ్ళీ పార్టీ అధికారంలోకి రాకపోయినా పర్వాలేదు, 5 ఏళ్ళు నేను పరిపాలించింది కనీసం ఒక 100 ఏళ్ళు గుర్తుండాలి, కాబట్టి అన్ని వివాదాల్లోకి తలదూరుద్దాం అని రేవంత్ రెడ్డి గారు అనుకున్నారేమో. అందుకే అనవసర వివాదాలు ఎక్కువ కొని తెచ్చుకుంటున్నాడు ఆయన. Thank you.